meenarasi వారికి ఈ వారం వృత్తి ఉద్యోగాల రీత్యా ఒత్తిడి కలిగినటువంటి మార్పులే ఎక్కువగా ఉంటాయి. సులభంగా అయిపోతుంది, తేలిగ్గా చేసేయగలుగుతాము, అన్ని విధాలా మనకి బాగుంటుంది అని అనుకున్న ప్రతి చోట ఏదో ఒక సమస్య రావటం, ఏదో ఒక చికాకు పడడం అనేది జరుగుతుంది. తరచూ ఏవో ఒక టెక్నికల్ ఇష్యూస్, అనుకున్న సమయానికి అనుకున్న విధంగా ఏ పని పూర్తి కాకపోవచ్చు. కాకపోతే కాస్తంత ఆలస్యం అయినప్పటికీ పనులను పూర్తి చేయగలుగుతారు, మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. ప్రత్యేకంగా ఈ డ్యూరేషన్ లో మాత్రం తల్లిదండ్రులను తిట్టడము, గురువులను తిట్టడము, వాళ్ళని మోసం చేయటము, వాళ్ళ వెనకాల ఏవో కుట్రలు కుతంత్రాలు కావచ్చు, పిచ్చి పిచ్చి వేషాలు వేయటం మాత్రం కరెక్ట్ పని కాదండి. ఇది గ్రహించి మెలగండి. ప్రత్యేకించి యువతరం ఏదో ఇంట్లో వాళ్ళకి తెలియకుండా లివ్ ఇన్ రిలేషన్షిప్స్ అని అవని ఇవని మాత్రం ఏవి చెయ్యొద్దు. మీకు అంతగా అమ్మాయి అంటే అబ్బాయి అంటే ఇష్టం, ఇదే విషయం ఇంట్లో చెప్పండి, అంగీకారము ఆమోద ముద్ర వేయించుకోండి, ఒక మంచి డిగ్నిఫైడ్ రిలేషన్షిప్ లో ఉండండి, మంచి జరుగుతుంది. ఏదో సార్ తిట్టారు, ఏదో గురువు గారు కాస్తంత చదవరా అని మందలిచ్చారు, ఆయన నన్ను అంత మాట అంటారా అని ఆయన్ని తిట్టడము, ఆయనకి వ్యతిరేకంగా ప్రచారం చేయడము, ఇది మంచి పద్ధతి కాదు, కరెక్ట్ పద్ధతి కాదు. ఇది గ్రహించి మెలగండి. వాళ్ళు చేసింది మంచో చెడో, న్యాయమో అన్యాయమో అది పక్కన పెట్టండి. పార్షాలిటీ చూపించి తిడితే సరే మంచిది, మనం చూద్దాం ఏం చేయాలో అంత మాత్రమే. కానీ వాళ్ళ గురించి మాత్రం మీరు చెడుగా మాట్లాడటము, చెడు ప్రయత్నాలు చేయడం మాత్రం ఖచ్చితంగా చేయవద్దు. ఈ డ్యూరేషన్ లో గురుద్రోహము, గురు నింద మాత్రం అది చాలా అంటే చాలా పెద్ద ఇంపాక్ట్ ఇస్తుందండి. ఉత్తరోత్తర భవిష్యత్తులో చాలా సతమతం అవుతారు. ఇది గ్రహించి మెలగండి. ఏమైనా సివియర్ గా ఇంటెన్సిఫైడ్ ఇష్యూస్ ఉన్నాయి, కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి, మాట్లాడదాం మనము. ప్రతి ఒక్క పెద్ద సమస్యకి కూడా పరిష్కారం ఉంటుంది. కానీ మీరు మాత్రం నోరు జారద్దు. ఇది చాలా అంటే చాలా కీలకమైనటువంటి ఫేజు. ఏలినాటి శని కావచ్చు, అష్టమ శని, అర్ధాష్టమ శని కావచ్చు, ఈ డ్యూరేషన్స్ లో మాత్రం మాతృనింద, తండ్రిని నిందించడము, గురువు గారిని నిందించడము, వాళ్ళకి వ్యతిరేకంగా ఏమైనా చేయడము, వాళ్ళని మోసం చేయడము, ఇవేవి మంచి పనులు కావు, మంచి పద్ధతి కాదు. ఇది గ్రహించి మెలగండి. స్త్రీలకు ఈ వారం నూతన వస్తు వస్త్రాలు, ఆభరణాలు, విలువైనటువంటి వస్తువులను, గృహోపకరణాలను కొనుగోలు చేయగలుగుతారు. వీటి భద్రత విషయంలో మాత్రం తగు జాగ్రత్తలు అవసరం. కొన్ని కీలకమైనటువంటి డాక్యుమెంట్స్ చేజారే విధంగా ఉంది, అప్రమత్తంగా ఉండండి. కొత్త వ్యాపారాలు ప్రారంభించాలనుకునే వారికి కేవలం ఆరంభ సూరత్వంగా మాత్రమే ఉంటుంది. మీరేదో వాళ్ళకి ధన సహాయం చేయడము, వాళ్ళకి ఇతర ఇతర సహాయం చేయడము, ఈ రకమైనటువంటి వాటికి కాస్తంత దూరంగా ఉండండి. ఏదో వాళ్ళు తాత్కాలికంగా చేస్తారు అంత మాత్రమే, వాటి ద్వారా వాళ్ళకు వచ్చే ఉపయోగం ఏముండదు, మీరు నష్టపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ విషయాలతో, ఈ వ్యక్తులతో మాత్రం అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండండి. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. సన్మాన సత్కార యోగాలు కూడా ఏర్పడుతున్నాయి. విదేశాలలో చదువు కోసం చేసే ప్రయత్నాలు ద్వితీయ ప్రయత్నంలో నెరవేరుతాయి. ఈ వారం meenarasi వారి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు లింగాష్టకాన్ని పఠించండి. ఈ రాశిలో 5 గ్రహాల యొక్క సంచారం జరుగుతుంది. దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి 5, 11 మీ శరీరం సహకరించిన మేరకు ప్రదక్షిణాలు చేస్తూ ఉండండి. తద్వారా బాగుంటుంది. రాబోయే 2-3 మాసాలు కూడా ఈ యొక్క ప్రభావం కొనసాగుతుంది. ఈ రాశిలో శని రాహుల సంచారం ఇంకొక 3 మాసాల వరకు కొనసాగుతుంది కాబట్టి శివాలయానికి వెళ్ళొస్తూ ఉంటే ఏం జరిగినా అది మన మంచికే అన్నట్టుగా మారుతుంది. ఇది గ్రహించి మెలగండి. ఎరుపు ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. అనుకూల మార్పులు ఏర్పడతాయి.